అందరికీ నమస్కారం. నా పేరు సతీష్ భూసం. మీరు చూస్తున్నటువంటిది కేఎన్ఎం పన్నెండు ఐదు వందల పది కేఎన్ఎం పన్నెండు ఐదు వందల పది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, శాస్త్రవేత్తలు దీన్ని కా దీన్ని అభివృద్ధి పరచడానికి ప్రధాన కారణం భూమిలో పేరుకపోయినటువంటి లేదా మనము పైపాటుగా వేసే ఎరువులను చాలా తక్కువ మోతాదులో వినియోగించుకొని చల్లడం, చాలా తక్కువగా, అంటే రోగనిరోధక శక్తి ఎక్కువ ఉండడము, పైపాటు ఎరువుల వినియోగం తక్కువగా ఉండేటువంటి లక్షణాలతో, అంటే ఓ విధంగా చెప్పాలంటే భూమిలో మనం వేసి వేసి వేసినటువంటి ఫాస్ఫరస్ కానీ ఈ నత్రజనులు కానీ ఇలాంటి ఎరువులు పైపాటుగా వేయకుండానే పండించే రకం. ఇప్పుడు దీనికి చాలా తక్కువ మోతాదులో ఈ పొలం అందరికీ కరెక్ట్గా ఇరవై ఐదు గుంటలు ఉంది. ఇరవై ఐదు గుంటలకి మొదటి దఫా ఒక పది కిలోల DAP అంటే భాస్వరం వాడిన వాడారు. తర్వాత మొత్తం ఓవరాల్గా ఒక నత్రజని వచ్చేసి ఒక పది కిలోల లోపే. ఎంత పచ్చదనం అనేది ఉంది మీరు చూడొచ్చు. గొలక కూడా చాలా అద్భుతంగా ఉంది. రోగ నిరోధక శక్తి కూడా మిగతా వాటితో పోల్చుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కుకింగ్ క్వాలిటీ కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పి చెప్పిండ్రు. చాలా సన్న గింజ ఇది, జై శ్రీరామ్ సెగ్మెంట్లో పోయే రకం ఇది. అయితే చాలామంది దీని గురించి ఒక భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేసినప్పటికీ ఆ అభిప్రాయాలను మేము పటాపంచలు చేస్తూ ఇది ఒక అద్భుతమైన వెరైటీ, చాలా రైతులు మంచి ఫలితాలు పొందొచ్చు అని నమ్మి ఆ ఉద్దేశంతో దీన్ని వేయడం జరిగింది. మీరు చూడొచ్చు, మరీ ఒక్కొక్కరు చాలా పెరుగుతుందని చెప్పి చెప్పిండ్రు. నేను ఈ హైట్ చూస్తే పెద్దగా పెరిగినట్టుగా కూడా నాకు అనిపించట్లేదు. అలాగే దీనికి ఎంత తక్కువ వినియోగం, ఎరువులు ఎంత తక్కువ వినియోగిస్తే అంత మంచి ఫలితం వస్తుందని చెప్పి మేము నమ్ముతున్నాము. దిగుబడి వచ్చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వచ్చినప్పటికీ ఇరవై ఐదు గుంటలకి మేము ఖచ్చితంగా ఒక ఇరవై నుంచి ఇరవై రెండు క్వింటాల మధ్యలో వెళ్తుందని అంచనా వేసుకుంటున్నాం. కానీ అంటే గొలకను చూసి అంచనా వేయడం అనేది తప్పు, కానీ ఒక ఆశాభావం వ్యక్తం చేస్తూనే పూర్తి స్థాయిలో ఇది వేసిన విస్తీర్ణము అన్నీ రాసిపెట్టున్నాయి కాబట్టి పూర్తి స్థాయిలో దీని దీనికి మళ్ళీ మేము కూడా వివరాలు ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ పన్నెండు ఐదు వందల పదిని కుకింగ్ క్వాలిటీ బాగుందని చెప్పి చాలామంది చెప్పినారు. కొద్ది విస్తీర్ణంలో సాగు చేసుకోండి. మీకు ఒకవేళ వేసంగిలో నచ్చినట్టయితే ఆ దాన్ని వర్షాకాలంలో కూడా ఇంప్లిమెంటేషన్ చేసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇది కూనారం పరిశోధన కేంద్రం ద్వారా విడుదలైంది. అంటే ఇది పిఆర్సీలో ఉంది, ప్రీ రిలీజ్ సర్టిఫైడ్ కిందలో ఉంది. మినీ కిట్ దశ దాటిపోయింది. నాకు తెలిసి భవిష్యత్తులో కూడా విత్తనాలు మనకు అందుబాటులో ఉంటాయి. చాలా మంచి వెరైటీ. ఇప్పుడు కూనారంలో వచ్చినటువంటి చాలా వెరైటీల్లో డెబ్బై ఏడు పదిహేను కానీ, పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది కానీ, ఈ పన్నెండు ఐదు వందల పది కానీ దేని ప్రత్యేకతలు దాని ఏ ఒకదానికి ఒకటి పోల్చుకోకండి. ఇది దీని యొక్క ప్రధాన ఉద్దేశం. నేను మీ ముంగటికి చెప్పేందుకు ప్రధాన ఉద్దేశం ఏంటంటే, కొద్దిమంది తినేటందుకు ఎటువంటి రసాయన ఎరువులు వాడకుండా పండించుకోవాలన్న దృక్పథంతో ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు. వాళ్ళకి ఇది చాలా సూటబుల్ అని నేను చెప్పి నేను చెప్పగలను. ఎందుకోసం అంటే భాస్వరం కానీ నత్రజని కానీ ఎంత తక్కువ వాడితే ఇది అంత మంచి ఫలితాలు రావడం నేను ఇక్కడ ప్రత్యక్షంగా గమనించాను, చూస్తున్నాను కదా. మీరు ఇది మీరు గమనించవచ్చు. ఇక్కడ సో అందరికీ మరొకసారి పన్నెండు ఐదు వందల పది గురించి ఒకసారి చర్చ చేసుకోండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. మీ తినేతందుకోసం మీరు ఒక మడియో లేకపోతే ఒక ఎకరమో ఒక గుంటో ప్రయత్నం చేసి మీరు కూడా ఏ విత్తనమైనా, ఇదని కాదు బజార్లో ఏ విత్తనమైనా పర్లేదు, కొత్త దానికోసం వెంపర్లాడకుండా చిన్న చిన్న కమతాల్లో సాగు చేసుకొని మంచి ఫలితాలు వచ్చినట్టయితే పూర్తి స్థాయిలో విస్తీర్ణ అంటే మీరు ఎక్స్పాండబుల్ చేసుకొని విస్తీర్ణం పెంచుకుంటూ పోతే లాభ నష్టాలు కష్ట నష్టాలు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందు.